చైర్లు ఉన్నాయన్నమాట. తనతో తను నాకు గైడ్ చేయడానికి వచ్చాడు. చాలా మంచిగా అనిపించింది. ముందర నుంచి మీకు వీడియో తీస్తా చూడండి. అక్కడ వస్తుంది ఫెర్రీ, అక్కడ వస్తుంది చూడండి ఫెర్రీ. ఆ ఫెర్రీ మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అక్కడ అక్కడ కూడా ఎక్కుతున్నాయి చూడండి వెహికల్స్. అక్కడ కూడా వెహికల్స్ ఎక్కుతున్నాయి. వెహికల్స్ వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ దిగు దింపుతాయి. మళ్ళీ ఇక్కడ ఎక్కించుకొని అక్కడ దింపుతాయి, అక్కడ ఎక్కించుకొని ఇక్కడ, ఇక్కడ ఎక్కించుకొని అక్కడ దింపుతూనే ఉంటాయి. ఇదే అనమాట వాటి మెయిన్ ఉద్దేశం. ఇదిగోండి సముద్రం అక్కడ కనిపిస్తుందా? పెద్ద పెద్ద షిప్స్ అన్ని తిరుగుతున్నాయి. అందరు విచిత్రంగా చూస్తున్నారు నేను కెమెరాని పెట్టుకుంటే. చూడండి ఎలా వెళ్తున్నారో అందరూ. చూడండి ఇక్కడ కింద ఎలా వెళ్తున్నాయి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కింద అంతా. ఇదంతా ఫెర్రీ అనమాట. ఈ ఫెర్రీలో అవతల ఇవతల ఇదంతా ఇండియన్ ఓషన్. అవతలకి ఇవతలకి వెహికల్స్ తీసుకెళ్తారు. బ్రిడ్జ్తో పని లేకుండా ఇలా ఫెర్రీలో.